పొట్లకాయ కూర. పొట్లకాయ కూరకి ఒక పొట్లకాయ లేతగా ఉన్న పొట్లకాయ తీసుకోవాలి. తీసుకుని ఇలా మనం సగానికి ముక్కలు కట్ చేసి ఇలాగా రెండు రకాల కింద ఇలా ఇలా ఉంటుంది కదా పొట్లకాయ, ఈ విధంగా ఉన్నది ఇలా మధ్యకి తీసుకోవాలి. తీసుకుని ఇలా ముక్కల కింద కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని మనం ఈ మధ్యలో ఇది ఉంటుంది కదా, ఇదిగో ఇలా మెత్తగా ఇది ఉంటుంది, గింజలు అవి ఉంటాయి. ఇది నేను తీసేసాను. ఇది మన చాయిస్, ఇష్టం ఉన్నవాళ్ళు ఇది కూడా ఉంచుకోవచ్చు, లేకపోతే కనుక ఇది తీసేయచ్చు. నేను మొత్తం అన్నిటికీ ఇలా తీసేసాను. ఈ విధంగాను తీసేసి ఇలా రెడీ పెట్టుకున్నా. వీటిని మనం చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం రెండు రెండు ముక్కలు పెట్టేసేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవచ్చు. ఇలా మనం చేస్తే కనుక ఈ కూరని ఈ నువ్వుల కారంతో చేస్తే ఎంత ఇష్టం లేని వాళ్ళు కూడా పొట్లకాయ అంటే అందరూ ఇష్టపడి అన్నం అంతా కూరతోనే తింటామంటారండి. అందుకని ఇలా నువ్వుల కారంతో చేస్తున్నాను ఇవాళ. చాలా ఈజీగా డైజెషన్ అవుతుందండి ఈ కూర. పెద్దవాళ్ళు పిల్లలు అందరూ తినేందుకు కన్వీనియంట్గా ఉంటుంది. ఈ విధంగా ముక్కలన్నీ మనం కట్ చేసేసుకోవాలి. మొత్తం ముక్కలన్నీ ఈ విధంగా కట్ చేశాను. పొట్లకాయ కూర తయారు చేసే విధానం, ముందరగా ఒక మూకుడు పెట్టుకుని తగినంత వాటర్ పోసుకోవాలి. పోసుకుని ఈ చిన్నగా తరిగి పెట్టుకున్న పొట్లకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఈ పొట్లకాయ ముక్కల్ని మనం ఉడికించుకోవాలి. మూత పెట్టి టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఉడికిపోతుందండి ఇది. పొట్లకాయ దట్టు లేతగా కూడా ఉంది, తొందరగా ఉడుకుతుంది. ముక్కలు ఉడికేలాగా మనం నువ్వుల కారం రెడీ చేసుకోవాలి. దానికి ఒక రెండు స్పూన్లు నువ్వుల పప్పు, అంటే మనం ఎంతైనా చేసుకోవచ్చండి. చేసి మనం ఒక బాటిల్లో పెట్టుకుంటే అన్ని కూరల్లోకి ఏ కూరలోకి కావాలంటే ఆ కూరలకు ఇన్స్టెంట్గా మనం వాడుకోవచ్చు. అందుకని కొద్దిగా నేను ఒక మూడు స్పూన్లు వేస్తున్నాను పెద్ద స్పూన్తోను. ఒక మూడు మిరపకాయలు వేసి మనం డ్రైగా వేయించుకోవాలి. ఇలాగా నూనె కూడా అవసరం లేదు. కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టి మనం వేయించుకోవాలి. నూనె పప్పు లేకపోతే మాడిపోతుంది. అంతా ఈవెన్గా వేగాలంటే లో ఫ్లేమ్లో పెట్టుకుని స్టవ్ని మనం వేయించుకోవాలి. నూలుపప్పు వేగింది. ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. మంచి రుచిగా ఉంటుంది ఇలా వేయించుకుంటే. ఇది మనం ప్లేట్లో తీసుకుని కొంచెం చల్లారబెట్టుకోవాలి.
ఇది మనం మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ చేసుకోవాలి. నువ్వుల కారం రెడీ అయింది. నేను ఇందులో సాల్ట్ కూడా వేయలేదు. మనకి అవసరాన్ని బట్టి కూరల్లో వేసుకునేందుకు ఉప్పు కలుపుకోవాలి కావాలంటేను. అందుకని ఇది మనం ఒక గాజు సీసాలో దేంట్లో అయినా పెట్టుకుని ప్రిజర్వ్ చేసుకుంటే ఏ కూరలోకైనా మనకి అవసరాన్ని బట్టి మనం వాడుకోవచ్చు. నువ్వుల కారం ఇన్స్టెంట్గా రెడీ పెట్టుకునేది నువ్వుల కారం. పొట్లకాయ ముక్కలు ఉడికాయి. ఈ ఉడికినవి మనం ఇందులో వాటర్ ఏమన్నా ఉంటే వాటర్ని స్ట్రెయిన్ చేసేసుకుని ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. పొట్లకాయ కూరకి పోపు వేసుకోవాలి. పోపు వేసుకునేందుకు ఒక స్పూన్ నూనె, ఒక స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, క్వార్టర్ స్పూన్ ఆవాలు. ఈ పొట్లకాయ కూరకి నూనె కూడా పట్టదండి ఎక్కువ. ఒక మిరపకాయ ముక్కలు చేసి వేసేయాలి. పోపు వేగింది. రెండు పచ్చిమిరపకాయలు ఇలా చీలికలు చేసి వేస్తున్నాను. కొద్దిగా రెండు రెమ్మలు కరివేపాకు, ఉడికించి స్ట్రెయిన్ చేసిన ముక్కలు, పొట్లకాయ ముక్కలు, ఒక స్పూన్ పసుపు, కూరకి తగినంత ఉప్పు. కొద్దిగా ఇందులో ఉప్పు కూడా తక్కువే పడుతుందండి, పొట్లకాయ కొద్దిగా ఎక్కువ ఉప్పు అక్కర్లేదు, తక్కువే వేసుకోవాలి. వేయించిన నువ్వుల పప్పు ఈ విధంగా మిక్సీ చేశాను మెత్తగాను. ఈ చేసింది మనం ఈ నువ్వుల కారం మనం ఒక మూడు స్పూన్లు దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ కూరకి సరిపోతుంది ఇది. బాగా మిక్స్ చేసుకోవాలి. నువ్వుల కారం ముక్కలకి దానికి బాగా మిక్స్ అయింది. ఇలాగా చాలా గుమగుమలాడుతూ మంచి నువ్వుల కారంతో మంచి వాసన వస్తుంది కూర, చాలా వాసన. అసలు ఈ వాసనతో మనం నువ్వుల కారం వేసుకుని కూర తింటే అసలు వదిలిపెట్టరు, అమోఘంగా ఉంటుంది. కూర రెడీ అయింది, పొట్లకాయ కూర. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర చిన్నగా కట్ చేసి పెట్టింది. ఇది మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి.
నువ్వుల కారం కాంబినేషన్తో పొట్లకాయ కూర రెడీ అయింది. ఇది మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ విధంగా చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మనం వేడివేడి రైస్లోకి సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. ఇంకా అవసరాన్ని బట్టి దేంట్లోకైనా మనం సర్వ్ చేసుకుంటూ ఉండొచ్చు. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.